అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. వృషభ రాశి వారికి జూన్ పదిహేను, పదహారు, పదిహేడు తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వృషభ రాశి వారికి పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. ధన వర్షం అనేది కురవబోతుంది. డబ్బుకు ధన ద్వారాలు అనేటివి తెరుచుకోబోతున్నాయి. అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతుంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మా వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. వృషభ రాశి వారి గురించి చెప్పాలి అంటే ముందుగా గుర్తుకు వచ్చేది వారి స్థిరత్వం, నమ్మకం. వీరు భూమితత్వం గల కాబట్టి భూదేవి యందు ఓర్పు, సహనం, వీరి శాంతం. ఏదైనా పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు కొండలా నిలబడతారు తప్ప మధ్యలో వదిలిపెట్టే రకం కాదు. నిదానమే ప్రధానం అన్నట్టుగా ఉంటుంది. కానీ వేసే ప్రతి అడుగు ఎంతో ఆలోచించి పక్కగా ప్రణాళికతో వేస్తారు. అందుకే వీరి నిర్ణయాలు చాలా బలంగా ఉంటాయి. కుటుంబం, స్నేహితుల పట్ల కూడా వీరికున్న విధేయత, ప్రేమ అపారమైనది. కష్టకాలంలో ఉన్న వారికి అండగా నిలబడడంలో వీరు ఎప్పుడూ ముందుంటారు. నమ్మకానికి మారుపేరుగా నిలిచే వీరి స్నేహం దొరకడం నిజంగా ఒక అదృష్టం. వీరి రాశికి అధిపతి శుక్రుడు కావడం వల్ల వీరిలో కళాత్మకత, సౌందర్య ఆరాధన ఎక్కువగా కనిపిస్తాయి. అందమైన ప్రదేశాలు, మంచి సంగీతం, రుచికరమైన భోజనం, విలాసవంతమైన జీవితం వీరికి ప్రాణం. కేవలం కష్టపడి పనిచేయడమే కాదు, ఆ పని ఫలాలను ఎలా ఆస్వాదించాలో వీరికి తెలిసినంతగా మరెవరికి తెలియదు. వీరి మాట తీరు చాలా మృదువుగా, ఆకర్షణీయంగా ఉంటుంది. ప్రేమ, ఆప్యాయతలను పంచడంలో వీరు ఎంతో ఉదారంగా ఉంటారు. అందుకే వీరు ఉన్న చోట ప్రశాంతమైన, ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంటుంది. తమ ఇంటిని, పరిసరాలను స్వర్గంలో తీర్చిదిద్దుకోవడానికి నిరంతరం తపన పడతారు. వృషభ రాశి వారిని చూస్తే పట్టుదలకు ప్రతిరూపంలో కనిపిస్తారు. వీరిని కొందరు మొండి వాళ్ళు అనుకోవచ్చు, కానీ వారి అచంచలమైన సంకల్ప బలానికి నిదర్శనం. ఒకసారి ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటే ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే దాన్ని సాధించే వరకు విశ్రమించరు. వీరిలో కష్టపడే గుణం, జీవితాన్ని ఆస్వాదించే తత్వం అద్భుతంగా మెలకువై ఉంటుంది. అందుకే భౌతిక ప్రపంచంలో విజయాన్ని, మానసిక జీవితంలో సంతృప్తిని రెండింటిని సాధించగలుగుతారు. వీరిచ్చే భరోసా, వీరి చూపే స్థిరత్వం వారి చుట్టూ ఉన్న వారికి ఒక రక్షణ కవచంలాగా నిలుస్తుంది. అందుకే వృషభ రాశి వారి కుటుంబానికైనా, ఏ సంస్థకైనా ఒక బలమైన స్తంభం లాంటి వారు. వృషభ రాశి వారికి జూన్ పదిహేను, పదహారు తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా జూన్ పదిహేను తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు మీకు చాలా విషయాల్లో సానుకూలంగా ఉంటుంది. మీలో ఆత్మవిశ్వాసం, ధైర్యం బాగా కనిపిస్తాయి. కుటుంబ జీవితంలోని మీ మాటలకు ప్రాధాన్యత లభిస్తుంది. కానీ మీలోని అహంకారం వల్ల చిన్న చిన్న పొరపచ్చాలు రాకుండా చూసుకోండి. ఇంట్లో ప్రశాంత వాతావరణం కోసం మీరు కొంచెం ఓపికగా ఉండడం ముఖ్యం.
ఆరోగ్యం సాధారణంగా బాగానే ఉంటుంది. కానీ ఇంట్లో లేదా వాహనాల విషయంలో కాస్త చికాకు వల్ల మానసిక ఒత్తిడి కలగవచ్చు. జాగ్రత్త. ఉద్యోగస్తులకు అదృష్టం కలిసి వస్తుంది. పై అధికారుల మన్ననలు పొందుతారు. మీ పనుల్లో పెద్దగా ఆటంకాలు ఉండవు. ఆర్థికంగా ఇది చాలా మంచి రోజు. డబ్బుకు సంబంధించిన చర్చలు, ప్రణాళికలు మంచి ఫలితాలను ఇస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఆర్థిక విషయాలపైన మాట్లాడడానికి అనుకూలమైన రోజు. వ్యాపారస్తులకు లావాదేవీలు లాభసాటిగా ఉంటాయి. ముఖ్యంగా మాటలతో ఎదుటివారిని ఒప్పించగలుగుతారు. విద్యార్థులకు చదువు పైన శ్రద్ధ పెరుగుతుంది. ఉన్నత విద్య గురించి ఆలోచించే వారికి మంచి ఆలోచనలు వస్తాయి. వివాహితుల మధ్య అవగాహన బాగుంటుంది. కానీ మీ మాట నెగ్గాలని పట్టుదలకు పోవద్దు. ప్రేమికులు ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. కానీ మీ వ్యక్తిగత అభిప్రాయాలను ఇతరులపైన రుద్దకండి. వృషభ రాశి వారికి జూన్ పదిహేనో తేదీన ఏ విధంగా ఉన్నది ఇప్పుడు తెలుసుకున్నారు కదండి. ఇప్పుడు ఈరోజు మీరు దృష్టి అంతా ఇప్పుడు పదహారో తారీఖు ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. కుటుంబ జీవితంలోని మీ మాటలకు మరింత బలం చేకూరుతుంది. మీరు మాట్లాడే ప్రతి మాటకు విలువ ఉంటుంది. కాబట్టి ఆచితూచి మాట్లాడడం మంచిది. ఇంట్లో ఆస్తి లేదా డబ్బుకు సంబంధించిన ముఖ్యమైన చర్చలు జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఇంట్లో ప్రశాంతత విషయంలో మాత్రం ఇంకా కొంచెం జాగ్రత్త అవసరం. అనవసర వాదనలకు దూరంగా ఉండండి. ఆరోగ్యం విషయంలో గొంతు లేదా ఆహారం సంబంధిత చిన్న సమస్యలు రావచ్చు. కాబట్టి తినే విషయంలో శ్రద్ధ వహించండి. ఉద్యోగస్తులకు తమ వాక్చాతుర్యంతోనే పనులు పూర్తి చేసుకుంటారు. మీ మాటలు పై అధికారులను ఆకట్టుకుంటాయి. ఆర్థికంగా ఈరోజు అద్భుతంగా ఉంటుంది. ధన లాభానికి బలమైన అవకాశాలైతే ఉన్నాయి. కొంత ఆదాయ మార్గాల గురించి ఆలోచిస్తారు. వ్యాపారస్తులకు ఆర్థికంగా చాలా లాభదాయకంగా అయిన రోజు. ఒప్పందాలు కుదుర్చుకోవడానికి చాలా అనుకూలం. విద్యార్థులు కమ్యూనికేషన్స్ లేదా ఫైనాన్స్ వంటి సబ్జెక్టులపైన బాగా శ్రద్ధ పెడతారు. వివాహితులు డబ్బు, భవిష్యత్తు ప్రణాళికల గురించి మాట్లాడుకుంటారు. ప్రేమికులు తమ సంబంధం గురించి స్పష్టమైన చర్చలు జరుపుతారు. వృషభ రాశి వారికి జూన్ పదిహేడవ తేదీన ఏ విధంగా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు మీ ఆలోచనలు, భావోద్వేగాలు వృత్తి జీవితం వంటి చుట్టూ తిరుగుతాయి. కుటుంబంలో ప్రశాంతత కోసం మీరు మరింత ఎక్కువగా ప్రయత్నం చేయాలి. పని ఒత్తిడిని ఇంటికి తీసుకురావడం వలన లేనిపోని సమస్యలు తలెత్తవచ్చు. కాబట్టి జాగ్రత్త. ఆరోగ్య విషయంలో కూడా మానసిక ఆందోళన, ఒక రకమైన గందరగోళం కలగవచ్చు. ముఖ్యంగా పనికి సంబంధించిన టెన్షన్స్ ఎక్కువగా ఉంటాయి. విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యం. ఉద్యోగస్తులకి ఇది కొంచెం గందరగోళంగా ఉండే రోజు. మీలో ఆశయం ఎక్కువగా ఉంటుంది. కానీ అదే సమయంలో తప్పుడు నిర్ణయాలు తీసుకునే ప్రమాదం ఉంది. సహ ఉద్యోగులతో జాగ్రత్తగా మెదలాలి. ఎమోషనల్ అయిపోయి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ఆర్థికంగా కూడా పరిస్థితి బాగానే ఉన్నప్పటికీ వృత్తిలో కలిగే గందరగోళం వలన డబ్బు విషయంలోనే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. వ్యాపారస్తులు కొత్త ఒప్పందాల విషయంలో ఆచితూచి అడుగు వేయాలి. విద్యార్థులకి ఏకాగ్రత దెబ్బతినే అవకాశం ఉంటుంది. అనవసరమైన ఆలోచనలు మిమ్మల్ని పక్కదారిన పట్టించవచ్చు. వివాహితుల మధ్య వృత్తిపరమైన విషయాల వల్ల చిన్నపాటి మనస్పర్ధలు రావచ్చు. ప్రేమికుల మధ్య అపార్థాలు చోటు చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. మీ భావాలను స్పష్టంగా చెప్పడానికి ప్రయత్నం చేయండి. వృషభ రాశి వారికి పదిహేడు తేదీనైతే ఈ విధంగానైతే ఉంటుంది. నిన్నటిలాగానే ఈరోజు కూడా వృత్తిపైనే ఉంటుంది. కుటుంబంలోని పరిస్థితులు కూడా మరింత సున్నితంగా మారవచ్చు. ఇంట్లో ప్రశాంతత కోసం మీరు రెట్టింపు ఓర్పుతో ఉండాలి. వాహనాలు నడిపేటప్పుడు లేదా ఆస్తుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన వాదనలు పెద్దవి కాకుండా చూసుకోవడం మీ బాధ్యత. ఆరోగ్యం విషయంలోనే మానసిక ఒత్తిడి కొనసాగుతుంది. శరీరం కంటే కూడా మనసు ఎక్కువగా అలసిపోతుంది. చిన్న చిన్న గాయాలు లేదా వేడికి సంబంధించిన సమస్యల పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఉద్యోగస్తులకి కార్యాలయంలోని సవాళ్ళు ఎదురవుతాయి. మీలోని ఆశయం మిమ్మల్ని తప్పుదోవ పట్టించవచ్చు. ఈరోజు ముఖ్యమైన నిర్ణయాలు వాయిదా వేసుకోవడం ఉత్తమం. మీ పనులని ప్రశాంతంగా పూర్తి చేయడం పైన దృష్టి పెట్టండి. ఆర్థికంగా పరిస్థితి నిలకడగా ఉన్నప్పటికీ కూడా రిస్క్ తీసుకునే సమయం ఇది కాదు. మీ డబ్బుని జాగ్రత్తగా కాపాడుకోండి. వ్యాపారస్తులు కూడా ఈరోజు కొత్త ప్రయోగాలు చేయకుండా కూడా ఉన్న వ్యాపారాన్ని జాగ్రత్తగా చూసుకోవడం మంచిది. విద్యార్థులకి చదువు పైన కూడా మనసు లగ్నం చేయడం కష్టమవుతుంది. వివాహితులు ఒకరికొకరు మద్దతుగా నిలవాలి, లేకపోతే గొడవలు పెరిగే ప్రమాదం ఉంటుంది. ప్రేమికులు కూడా భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవాలి, లేకపోతే సంబంధంలో దూరం పెరగవచ్చు. వృషభ రాశి వారు ఈ గ్రహస్థితుల దృష్ట్యా పాటించవలసిన పరిహారాలు: ముందుగా మీ చతుర్థ స్థానంలో అంటే శుక్రస్థానంలోని ఉన్న కుజుడు కేతు ప్రభావం వల్ల ఇంట్లో ప్రశాంతత తగ్గవచ్చు, మానసిక ఆందోళన కలగవచ్చు. దీన్ని అధిగమించడానికి ప్రతిరోజు ఉదయం స్నానం చేశాక వినాయకుడిని తలుచుకొని ఓం గం గణపతే నమః అని పదకొండు సార్లు జపించండి. ముఖ్యంగా మంగళవారం నాడు హనుమాన్ చాలీసా పఠించడం లేదా వినడం వల్ల మనోధైర్యం పెరుగుతుంది. ఇంట్లో అనవసరమైన గొడవలు తగ్గుముఖం పడతాయి. వాహనాలు నడిపేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో సాయంత్రం పూట ఒక దీపం వెలిగించడం వల్ల ప్రతికూల శక్తులు తొలగిపోయి సానుకూల వాతావరణం మేల్కొంటుంది. మీ పదో స్థానంలో అంటే వృత్తి స్థానంలో రాహు ఉండటం వల్ల ఉద్యోగంలో కొన్నిసార్లు గందరగోళం, తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ ప్రభావం తగ్గడానికి ప్రతిరోజు శివాలయానికి వెళ్ళడం లేదా కనీసం ఓం నమః శివాయ జపించడం మంచిది. అలాగే దుర్గాదేవిని ప్రార్థించడం వల్ల రాహువు ఇచ్చే ప్ర భ్రమల నుండి బయటపడవచ్చు. మీ మాట తీరు బాగుండటం వల్ల ఆర్థికంగా లాభాలు ఉంటాయి కాబట్టి ఎవరితోనూ కూడా కఠినంగా మాట్లాడకుండా ఓపికతో వ్యవహరించండి. ఇది మీ వృత్తిపరమైన సంబంధాలను కాపాడుతుంది. మీ రాశి అధిపతి అయిన శుక్రుడు పన్నెండో ఇంట్లో ఉండడం వలన అనవసరమైన ఖర్చులు, సుఖం లేకపోవడం వంటివి ఎదురవ్వచ్చు. దీనికి పరిహారంగా ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి పాలు లేదా పాయసంతో నైవేద్యం పెట్టండి. పేదవారికి పాలు, పెరుగు, పంచదార లేదా తెల్లని వస్త్రాలను దానం చేయడం చాలా మంచిది. మీ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం, మీరు కూడా శుభ్రమైన మంచి దుస్తులు ధరించడం వలన శుక్రుడి అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా స్త్రీలను గౌరవించడం, ఆవులకి ఆహారం పెట్టడం వల్ల మీ కష్టాలు చాలా వరకు కూడా తొలగిపోతాయి. వృషభ రాశి వారికి ఎలా వీరిని అవసరాలకు వాడుకొని అవసరం తీరిపోయిన తర్వాత నువ్వెవరో నేనెవరో అన్నట్టుగా అంతటి రక్త సంబంధమైనప్పటికీ కూడాను పరాయి వాళ్ళలాగా చూస్తూ ఉంటారనమాట. నేను ఇక్కడ అందరి సంగతి చెప్పడం లేదు, కానీ వందలో యాభై శాతం మందికి మాత్రం ఇలాగే జరుగుతుంది అని కూడా చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఎవరు మన వాళ్ళు, ఎవరు మన అవసరాలకు అప్పుడు ఉపయోగపడుతున్నారు, ఎవరు మనం కష్టంలో ఉన్నప్పుడు ఓదార్పుగా మన వెన్నంటే ఉండి ధైర్యాన్ని ఇస్తూ సహాయం చేస్తున్నారు, ఎవరు మనకు కష్టం వచ్చినప్పుడు ఆమడ దూరం మనకు కనిపించకుండా వెళ్ళిపోతున్నారు, ఎవరు మనకి ఆపద వచ్చినప్పుడు మనకు వెన్నంటే తోడై ఉండి వాళ్ళని ఇస్తూ మనకి ఎక్కడికక్కడ కృంగిపోకుండా చూస్తున్నారు. ఇలా మీకు అర్థమైపోతుందన్నమాట. అటువంటప్పుడు అర్థమైపోయినప్పుడు ఎవరు మీతో ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, మంచిగా ఉంటే మంచిగా ఉండండి, తప్పులేదు. కానీ అవసరాలకి వాడుకొని వదిలేసే వాళ్ళకైతే మాత్రం మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అన్న విషయాన్ని అయితే ముమ్మాటికి కూడా వందకి వెయ్యి శాతం మాత్రం తప్పకుండా మీరు గుర్తుంచుకోవాలి అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే మనం ఆపదలో ఉన్నా కానీ, మనం కష్టంలో ఉన్నా కానీ మన కోసం మనకు ఏది చేయరు, ఏ శ్రమ చేయరు. మనకు ఒక రూపాయి ఇస్తారంటే మనకు ఒక రూపాయి కూడా ఇవ్వడానికి కూడా పనికిరారనమాట. అటువంటి వారి కోసం మనం ఎఫర్ట్స్ పెట్టి, మన కష్టం పెట్టి, మన పలుకుబడిని ఉపయోగించుకొని వారి కోసం మనం మంచి చేయాల్సినంత అవసరం ఏముంది చెప్పండి. కాబట్టి ఇప్పటికైనా సరే గుర్తుపెట్టుకొని అటువంటి వారికి దూరంగా ఉండి మీ వారితో, మీ సొంత వారితో ఎటువంటి అంటే ఎందుకంటే మీకు ఏదైనా సమస్య వచ్చినా, మీకు ఏదైనా కష్టం వచ్చినా, మీకు ఏదైనా బాధ కలిగినా, మీకు ఏదైనా సంతోషం కలిగినా మీ లైఫ్ పార్ట్నర్, మీ బిడ్డలు, మీ తల్లిదండ్రులు మీరి వరకే సంతోషపడతారు, మీరి వరకే మీ కుటుంబం. అంతేకాని అందరూ పైకి నవ్వుతా ఉన్న నవ్వుతా పలకరించిన వారి మనస్సును లోతుల్లో ఎంత విషాన్ని నింపుకుంటున్నారో మనకైతే మాత్రం అస్సలు తెలియదు కదా. కాబట్టి కాస్తంత ఆలోచించుకొని మీరు ఎదుటివారితో మీ యొక్క పద్ధతిని, మీ యొక్క మాట తీరుని మాత్రం మార్చుకొని మీ బలహీనతని బలంగా మార్చుకుంటే లైఫ్లో ఎన్నో సమస్యల నుంచి కూడా, ఎంతో మంది తోడేలాంటి వాళ్ళ నుంచి కూడా తప్పించుకోవచ్చు అన్న విషయాన్ని కూడా మీరు పూర్తిగా గ్రహించండి. ఇంకా అంతేకాకుండా వృషభ రాశి వారు ముఖ్యంగా ఒక ఇద్దరి ఆడ మనుషుల వల్ల కూడా నష్టపోయే అవకాశం అయితే కనిపిస్తూ ఉందండి. అది పనిచేసే దగ్గర కావచ్చు, కుటుంబ సభ్యుల్లో కావచ్చు, లేదా బయట ఎక్కడైనా కావచ్చు. ఇద్దరు వ్యక్తులు మాత్రం మీ వెన్నంటే ఉంటారు. మీకు మంచి చెప్తున్నట్టుగా నటిస్తూ ఉంటారు. కానీ మిమ్మల్ని ముంచేయాలని చెప్పేసి చూస్తున్నారు. అటువంటి వారికి దూరంగా ఉండండి. మీ పైన మీరు పనులు మీరు పని చేసుకొని మీ కష్టాన్ని మీరు పడండి. మీ లక్ష్యం వైపు మీరు లక్ష్య దృష్టి పెట్టండి. అప్పుడు మిమ్మల్ని ఎవరైతే లెక్క చేయకుండా చూసారో గతంలో వారు కూడా వచ్చి మీ కాళ్ళ దగ్గరికి వచ్చి పడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి అటువంటి స్త్రీలకి దూరంగా ఉండే ప్రయత్నం అయితే చేయండి మగవాళ్ళు ముఖ్యంగా. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారికి ఈ మూడు రోజులు విషయానికి వస్తే అంటే వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, ఇంకా బిజినెస్లో చిన్న పెద్ద బిజినెస్లో అయినా సరే ఏవైనా సరేనప్పటికీ కూడాను అన్నిటి పరంగా కూడా చాలా అన్ అనుకూలంగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంది. అనుకూలమైన సమయం అని చెప్పి అంటూ ఉంటాం కదండి, ఇలా అనుకూలమైన సమయం అయితే కనిపిస్తుందన్నమాట. కాబట్టి పెట్టుబడులు పెట్టే వాళ్ళు అయితే పెట్టుకోవాలనుకున్న వాళ్ళు పెట్టుకోండి. మీకు ఆర్ధ రూపాయి పెడితే రూపాయి కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ యొక్క వ్యాపారం చేసే విషయంలో మాత్రం కష్టే ఫలి, ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఖచ్చితంగా అయితే మీకు వస్తుంది అన్న విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఇక అంతేకాకుండా ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుందండి. మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది. ఒకరినొకరు సంప్రదించుకుంటారు. కొంచెం కోపాలు ఆవేశాల వలన వృషభ రాశి వారి యొక్క కోపం వల్ల కొంచెం గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది కుటుంబంలో. కాస్త ముందుగానే మీకు తెలుస్తుంది కాబట్టి ఈ విషయం కొంచెం ఆవేశాన్ని కోపాన్ని తగ్గించుకుంటే బాగుంటుంది అన్న విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఇక అంతకు మించి ఇంకేమీ లేదు. సంతాన పరంగానైతే చాలా బాగుంటుంది. తల్లిదండ్రుల పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇక రియల్ ఎస్టేట్ పనులు చేసుకునే వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగంలో పరిశ్రమలో ఉన్నవారికి కూడా చాలా అద్భుతంగా కూడా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా విద్యార్థులకు కష్టే ఫలి అని చెప్పేసి డే వన్ నుంచి ఇప్పుడు ముఖ్యంగా విద్యార్థులకైతే స్కూల్స్ మరియు స్టార్ట్లు అయిపోతున్నాయి, కాలేజీలు మొదలైపోతున్నాయి. కాబట్టి మీరు ముఖ్యంగా తెలుసుకొని డే వన్ నుంచి మీ యొక్క కృషి, మీ యొక్క పట్టుదల, మీ యొక్క ఏకాగ్రత ఎంతైతే ఎఫెక్ట్స్ మీరు పెడతారో అంత పెడితే చివరి ఆఖరికి సంవత్సరం ఆఖరికి కూడా మీరు ఊహించని దానికంటే కూడా అద్భుతమైన ఫలితాలు అయితే మీ లైఫ్లోకి జరుగుతాయన్నమాట. ఇది ఖచ్చితంగా కూడా జరిగి తీరుతుంది, రాసి పెట్టుకోండి. విద్యార్థులకి ఈ సంవత్సరం కాలం మొత్తం కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది అన్న విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుందండి. ఇక లవర్స్ మధ్య గతంలో కొన్ని గొడవలు, చికాకులు, ఇబ్బందులు, సమస్యలు వచ్చినప్పటికీ కూడాను, ఎడబాటులు వచ్చినప్పటికీ కూడా పరిస్థితులు అనుకూలించడం వలన ఆ సమస్య వల్ల మీకు తగ్గుముఖం పట్టి కొంచెం ఈ మంచిగానే ఉంటున్నారని చెప్పి అనుకోవచ్చు అనమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు రోజులు కూడా మీకు చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం అయితే ఉంది. బంధుమిత్రులను కలుస్తారు. బంధుమిత్రుల కలయిక మీకు సంతోషాన్ని, ఆనందాన్ని అయితే ఇస్తుందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అంతా కూడా మీకు బాగానే ఉంటుంది. ఎటువంటి సమస్యలు లేవు, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవన్నమాట. ఇక ముఖ్యంగా మీరు మీకున్న నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుంది. వృషభ రాశి వారికి మాత్రం నరదిష్టి సంపాదించేది అర్ధ రూపాయి అయినా కానీ చెప్పుకోవడం మాత్రం అబ్బో పది రూపాయలు సంపాదిస్తున్నారు వీడికి ఏంటి అన్నట్టుగా చెప్పుకుంటారు బయట జనం మిమ్మల్ని చూసి. మీకున్న నరదిష్టి అనేది ఎప్పటికప్పుడు తొలగించుకుంటూ ఉండాలండి. ఈ నరదిష్టి తొలగిపోవాలి అనుకుంటే మీరు ప్రతిరోజు కూడా పడుకునేటప్పుడు ఉప్పు ఆవాలతో దిష్టి తీసేసుకుంటూ ఉండండి. నెలకు ఒక్కసారైనా కానీ ఎర్ర నీళ్ళు తిప్పి వేసేసుకుంటూ ఉండండి. ప్రతి అమావాస్యకి బూడిద గుమ్మడికాయని దిష్టి తీసేసుకుంటూ ఉండండి. ఇక అంతేకాకుండా ప్రతి సోమవారం కూడా కాకపోయినా కుదిరిన సోమవారాలు అయినా కానీ శివాలయానికి వెళ్ళండి. అక్కడ విభూతిని తెచ్చుకోండి. ప్రతిరోజు నుదుటిన విభూతిని ధరించండి. స్నానం చేసే నీటిలో విభూతిని వేసుకొని స్నానం చేయండి. దీనివల్ల మీకు ఉన్న నెగిటివ్ ఎనర్జీ, నరదిష్టి పూర్తిగా తొలగిపోతుందన్నమాట. ఇక అంతేకాకుండా మీరు ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం వల్ల కూడా మీకున్న నరదిష్టి, నరఘోష అనేది పూర్తిగా తొలగిపోతాయన్నమాట. ఇక ఓవరాల్గా అయితే కూడా మీకు అంతా కూడా మంచిగానే ఉండండి. ఈ మూడు రోజులైతే ఎటువంటి సమస్యలు ఉండవు, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. చాలా హ్యాపీగా స్మూత్గా ఈ మూడు రోజులైతే గడిచిపోతాయన్నమాట. చాలా సంతోషంగా గడిచిపోతాయి. బయటకు వెళ్ళేటప్పుడు నుదుటిన విభూతిని కానీ సింధూరాన్ని కానీ ధరించడం వల్ల మాత్రం మర్చిపోవద్దు. లేదా అమ్మవారి శక్తి కుంకుమనైతే ధరించి వెళ్ళండి. అద్భుతమైన మార్పులు మీ జీవితంలో చోటు చేసుకుంటాయి. ఖచ్చితంగా కూడా చెప్పింది చెప్పినట్టుగా చేయండి. రావి చెట్టు కింద కుదిరినప్పుడు నీటి దీపాన్ని వెలిగించడం వల్ల కూడా మీకున్న సమస్యలు అనేటివి చాలా వరకు కూడా పోతాయన్నమాట. అర్థమైంది కదండి వృషభ రాశి వారికి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటే, నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది వృషభ రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారిగా మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుడి ఆశీస్సులు, మహాలక్ష్మీదేవి కటాక్షం మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.